24 గంటల కరెంటు బాయికాడ ఇస్తా అంటే ఇచ్చి చూపిండు కేసీఆర్. 200 పింఛన్లు 2000 చేస్తా అంటే బరాబర్ 2000 రూపాయలు ఇచ్చిండు మన కేసీఆర్. ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇస్తా అంటే పేదింటి ఆడపిల్ల పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. నీ బిడ్డ కాన్పుకు పోతే సంగారెడ్డికో మెదక్కో నారాయణపేటకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, కాన్పు చేసిండు, తల్లిని పిల్లను ఆటో కిరాయి లేకుండా తెచ్చి ఇంటికాడ దించిండు మన కేసీఆర్. అక్క చెల్లెళ్ళు ఎండాకాలం వస్తే ట్యాంకర్ల వెనుక బిందెలు పట్టుకొని పోయి బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు పడుతున్నాయి, దెబ్బలు పడుతున్నారు, గోలబొక్కన పడుతున్నారు అని మంచినీళ్ళు ఇస్తా అన్నాడు. ఇంటింటికి నల్ల పెట్టి మంచినీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. రైతు బంధు ఇస్తా అన్నాడు. రైతు బంధు ఇస్తా అంటే కరోనా వచ్చినా కష్టం వచ్చినా ఎన్ని ఇబ్బందులున్నా 11 సార్లు బరాబర్ రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కేసీఆర్ చేసింది. మీ పిల్లలు చదవాలంటే దాదాపు 1000 గురుకుల పాఠశాలలు పెట్టింది. నారాయణ ఖేడ్లో మైనార్టీ గురుకులాలు, బీసీ గురుకులాలు, గిరిజన గురుకులాలు, దళిత గురుకుల పాఠశాలలు, ఎన్నో కాలేజీలు, స్కూళ్ళు పెట్టి మీ పిల్లల్ని చదివించింది కూడా కేసీఆర్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి ఏమన్నాడు ఆనాడు? ఇగో అవా డిసెంబర్ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇప్పుడు ఈ 2000 పింఛన్ వస్తుంది కదా, నేను గెలవగానే 4000 ఇస్తుంది, మన్మడు వచ్చి కాలు వస్తాడు అన్నాడు. మన్మడు వచ్చింది లేదు, 4000 వచ్చింది లేదు. వచ్చిందా? అదే కేసీఆర్ గారు మన కేసీఆర్ ఇచ్చిన 2000 వచ్చినాయి తప్ప ఒక్క రూపాయి ఎక్కువ వచ్చిందా అక్క? కేసీఆర్ గారు ఉండగా కొడుకు చీర కొనిస్తాడో కొనియడో అని బతుకమ్మ పండుగకు కేసీఆర్ చీరలు పంపిండు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఏ నేను ఇంకా మంచిగా ఇస్తా, రెండు రెండు ఇస్తా. మరి ఏం చేసిండు? బతుకమ్మ చీరలు అన్నాడు, రెండు బతుకమ్మలకు ఎగబెట్టిండు. మొన్న ఒక్కటి పంపిండు, అది కూడా సగం మందికి. ఓన్లీ గ్రూపులలో సభ్యులు ఉన్న వాళ్ళకి కోడలికి ఇచ్చిండు, అత్తకి ఎగబెట్టిండు, తల్లికి ఇచ్చిండు, బిడ్డకి ఎగబెట్టిండు. ఆ ఇచ్చిన చీర కూడా పోరగాళ్ళు స్కూల్ పోతే యూనిఫామ్ ఉంటుంది చూడు, గసంటిది ఇచ్చిండు. అది కట్టుకుంటట్లేదు, బయటకు పెట్టట్లేదు. స్కూల్ యూనిఫామ్ లెక్క ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు నౌకరు చేసిన వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చింది. అది గట్ల ఉంటే నడుతుందా? ఎంత అన్యాయం! ఆ ఇచ్చిన రెండు ఇస్తా అన్నాడు, ఇచ్చింది ఒకటి. ఆ ఇచ్చింది సగం మందికి. ఇంకా దానికంటే నేను సారే పెట్టినా, సారే పెట్టినట్టు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి, నువ్వు పెట్టేది ఇంకా శాను నాయన. నువ్వేమన్నావు? అక్కకు చెల్లెకు నెలకు 2500 ఇస్తాను లేదా మహాలక్ష్మి కింద? రెండేళ్ళు అయింది, అంటే 24 నెలలు. 24 నెలలు ఇంటూ 2500 అంటే 60,000 బాకీ పడ్డా లేదా? 60,000 బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి. అంటే 60,000 ఒక్కొక్క చెల్లెకు ఒక్కొక్క అక్కకు బాకీ పడ్డట్టా లేదా? 60,000 అది ఇయ్యలే. మా వితంతువురాలకో అవ్వకో 4,000 పింఛన్ ఇయ్యలే. ఆడపిల్లలకు స్కూటీ ఇస్తాడు, అది ఇయ్యలే. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్ 1,00,000 రూపాయలు, నేను తులం బంగారం కల్పిస్తాను. కలిపినా? కలపలే కానీ 60,000 తులం ఉంటే 1,30,000 తులమైంది. ఎవరైనా ఇంత పుస్తె బట్టలు చేయిస్తామంటే కూడా పరిశాన్ వచ్చింది రేవంత్ రెడ్డి వచ్చినాక. అవునా కాదా? వచ్చింది ఎవరికైనా తులం బంగారం? అన్ని అబద్ధాలు చెప్పిండు. ఆశ అరిచేతిలో వైకుంఠం చూపించిండు, ఆగమాగం చేసిండు. బావిలకు ఏదైనా పొక్కలు పడితే ఇంత డాంబర్ పోసే తెలివి లేదు కాంగ్రెస్ వాళ్ళకి. ఏ రోడ్డు చూసినా అన్ని గుంతలమయమైపోయింది. వర్షాలకు రోడ్డు పొక్కలు పడితే ఇవాళ పొక్కలలో ఇంత డాంబర్ పోస్తలేరు, ఇంత మట్టి పోస్తలేరు. ఇవాళ అందరూ బండి మీదకి పడి కాలు చేతులు తిప్పుకున్న పరిస్థితి ఉన్నది. ఏమైపోయింది కాంగ్రెస్ పాలన? ఆలోచించు. ఏమనంటే ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ పెట్టామంటారు. ఆడవాళ్ళకి ఫ్రీ పెడితే మొగోళ్ళకు డబుల్ టికెట్ కొడుతుంది. భార్యకు ఫ్రీ అంటే మొగుడికి టికెట్ డబుల్ చేసిందా లేదా? మొన్నటిదాకా సంగారెడ్డి పోతే 40 రూపాయలకి 80 రూపాయలు అయిపోయింది. డబుల్, మొగోళ్ళకి డబుల్ చేస్తే ఆడవాళ్ళకి ఫ్రీ అంటే ఆడికాడికి అయిందా లేదా? ఇదే ఫ్రీ. నువ్వు టికెట్ మొగోళ్ళకి పెంచుదంటే ఇక ఆడవాళ్ళకి ఏమి ఇచ్చినట్టు? భర్తకు డబుల్ పడితే భార్యకు ఫ్రీ అంటే ఇది మోసం కాకపోతే ఏందో ఒక్కసారి ఆలోచించండి. ఈ రకంగా అన్ని మోసాలే చేసిండు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఉండగానే మంచిగా ఉండే. యాద్ చేసుకోండి, ఊళ్ళల్లో ఊరూరికి ట్రాక్టర్ పెట్టి కేసీఆర్ ఉండగా పొద్దుగాలనే చెత్త బండి వచ్చి చెత్త తీసుకుపోవు, రోజు మంచినీళ్ళు వస్తుండే, ఊళ్ళన్నీ తెల్ల బుగ్గలేసిండు కేసీఆర్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక బుగ్గలేసుకోలేదు, చెత్త బండ్ల డీజిల్ పోసే పరిస్థితి లేదు, రోజు ట్రాక్టర్ వచ్చే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. అంతా ఆగమాగం సగం సగం అయిపోయింది. ఇవాళ అందరూ కూడా గా కేసీఆర్ బాగుండే, గాయన ఉన్నప్పుడే మంచిగా ఉండే అని ఇవాళ అందరూ యాద్ చేసుకుంటున్నారు. ఇవాళ రైతు బంధు అయితేనేమి, 2000 పింఛన్ అయితేనేమి, కేసీఆర్ కిట్ అయితేనేమి, కళ్యాణ లక్ష్మి అయితేనేమి, సర్కార్ దవాఖానాల సేవలు అయితేనేమి, ఊర్లలో పరిశుభ్రత అయితేనేమి, అవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. రెండేళ్లలో ఒక్కటన్నా మంచి పని ఉన్నదా? ఏది మాటలు ఎక్కువ, మాటలు తప్ప చేతలు లేవు. ఏమనంటే పోలీసు వాళ్ళు పెట్టుకొని, పోలీసు వాళ్ళతో కేసులు పెట్టి ఇవాళ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రేమతో గెలుస్తలేరు, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తా ఉన్నారు. మీరు కూడా ఆలోచించండి.
ఏం చేస్తారన్నాడు?
వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఈ సభకు వచ్చేసిన ముఖ్య కార్యకర్తలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, శంకరంపేట మండలం గతంలో 50-60 సంవత్సరాల నుంచి మనకి ఏ డెవలప్మెంట్ లేకుండా కేవలం హరీశన్న గారి సహకారంతో మన మండలానికి ఎన్నో డెవలప్మెంట్ పనులు చేస్తున్నాం మనం. ముఖ్యంగా శంకరంపేట నుంచి రేగోడ్ పోయే రోడ్డు, శంకరంపేట నుంచి నార్సింగి పోయే రోడ్డు, శంకరంపేట మండలంలో ఉన్న పంచాయతీరాజ్ రోడ్డు అన్ని బీటీ రోడ్డు చేసుకున్నాం. శంకరంపేటలో గ్రామ గ్రామాన ఇంచుమించుగా శాచురేషన్ రోడ్లు, సీసీ రోడ్లు వేసుకున్నాం. తాండాలకు రోడ్డు మంజూరు చేసుకున్నాం. అదే మాదిరిగా మార్కెట్ యార్డ్ మంజూరు చేసుకున్నాం, సబ్ స్టేషన్ మంజూరు చేసుకున్నాం. ఈ రకంగా శంకరంపేటలో జరిగిన డెవలప్మెంట్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే జరిగింది. ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద మాటలు చెప్పిపోతున్నారు ఎమ్మెల్యే గారు. కానీ ఇప్పటి వరకు ఏమన్నా ఒక కంపెనీ మట్టి ఎత్తిపోసిందా ఒక్కసారి అందరూ ఆలోచించుకోవాలి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎక్కడ కంపెనీ మట్టి ఎత్తిపోయలేదు, ఎక్కడ కష్టపడి డామర్ వేయలేదు, ఎక్కడ ఒక మీటర్ సీసీ రోడ్ వేయలేదు. ఈ రకంగా అబద్ధాలు చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చి ఇంకా అబద్ధాలు చెప్పుకుంటా ప్రజలను మభ్యపెట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్లో కూడా మాకు అధికారం ఉంటే మేము అది చేస్తాం ఇది చేస్తామని మనకు అబద్ధాలు మాటలు చెప్పి మన సర్పంచ్ ఎలక్షన్లు గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ విషయాలు అర్థం చేసుకోవాలి, చర్చించుకోవాలి. మరి ఇంకా 2 సంవత్సరాలు అయితే కాంగ్రెస్ పార్టీ ఖతమైపోతుంది. ఈ 2 సంవత్సరాలు ఏం చేయనోడు ఇంకా 2 సంవత్సరాలు ఏం చేయగలుగుతాడని ఆలోచించాలి. చెప్పిన మాటలు ఎట్లున్నాయి? శంకరంపేట నారాయణపేట డబుల్ రోడ్ వేస్తున్నాడు, శంకరంపేటకు 30 పడకల దవాఖానా తీసుకొస్తున్నాడు. ఈ రకంగా ఊరూరికి రకరకాల హామీలు ఇచ్చేసి అన్ని ఒక హామీ కూడా నెరవేర్చకుండా సంక్షేమ పథకాలు కూడా మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆపేస్తూ మనకి ఇబ్బందుల పాలు చేసేది. మీరందరూ ఒకసారి ఆలోచించుకోండి. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కొత్త పెన్షన్ ఎవరికైనా వచ్చిందా? 52 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఒక పెన్షన్ అయినా వచ్చిందా? ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు. వికలాంగుల పెన్షన్ ఇచ్చిందా? ఇయ్యలేదు. వితంతుల పెన్షన్ ఇచ్చిందా? ఇవ్వలేదు. వారు పెంచుతామన్న పెన్షన్ పెంచిందా? పెంచలేదు. ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ప్రజలకు మోసం చేస్తున్నారు. ఉన్న స్కీమ్స్ కేసీఆర్ పెట్టిన స్కీమ్స్ అన్ని కూడా బంద్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇంకా మన సత్యనారాయణ గారు కలిసారు, బలం అయిపోయింది. వారితో చాలా మంది కలిసారు, భవానీ గారు కలిసారు, మనకి ఎంతో బలమైంది. కాబట్టి అందరం కూడా కష్టపడి పనిచేసి ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మనం పోటీ చేసిన వాటిలో 90% సర్పంచులు గెలుచుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ పెద్దలు హరిశరణ గారు.